Hi friends, welcome to Shyam Institute. చరిత్రను చదవటం కంటే చరిత్రను జయించటానికే ఎక్కువగా ఇష్టపడతాను అని నెపోలియన్ బోనాపార్టే చెప్పినట్లు ఈరోజు చరిత్రలోనే, ముఖ్యంగా మన డిఎస్సి చరిత్రలోనే మన shyam institute మొదటి ప్రయత్నంలోనే ఒక చరిత్ర సృష్టించింది. దీనికి అంతటికీ ఒకే కారణం, కేవలం సాంసారిక పర్యవేక్షణలో అన్ని రకాలుగా పూర్తి సహాయ సహకారాలు విద్యార్థులకు అందించడం. మీకు విషయం తెలుసుగా, మన దగ్గర ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా online ఎగ్జామ్స్ అనేది అత్యంత సునాయాసంగా రాయగలిగారు. దీనికి కారణం మన ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన వారికి ఆఫ్లైన్ ఎగ్జామ్స్తో పాటుగా online ఎగ్జామ్స్ కూడా, సిబిటి ఎగ్జామ్స్ కూడా ఉచితంగా కండక్ట్ చేయటం జరిగింది. అది బీసీ వెల్ఫేర్ బ్యాచ్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ బ్యాచ్ కావచ్చు. అంటే ఒక్కసారి శ్యామ్ ఇన్స్టిట్యూట్లో అడుగు పెట్టినట్లయితే అసాధ్యాన్ని సుసాధ్యం చేయొచ్చని మా ఫలితాలు నిరూపించాయి. నిన్న రాత్రి విడుదల చేసినటువంటి ఆంధ్ర మెగా డిఎస్సిలో మొదటి ప్రయత్నంలోనే మన shyam institute ఒక సంచలనం సృష్టించింది. మీరు ఏ జిల్లా తీసుకున్నా, రాష్ట్రంలో ఏ కేటగిరీ తీసుకున్నా మనమే స్టేట్ మొదటి 2 ర్యాంకుల్లో ఉన్నాం. నిజంగా ఇది చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాం. ఇప్పుడు మనము సాధించినటువంటి ఈ టాప్ ర్యాంకర్స్ ఏవైతే ఉన్నాయో, డిస్ట్రిక్ట్ టాప్ ర్యాంకర్స్ కావచ్చు, స్టేట్ టాప్ ర్యాంకర్స్ కావచ్చు, టీజీటీలో కానీ, పీజీటీలో కానీ, ఎస్జిటిలో కానీ, స్కూల్ అసిస్టెంట్ సోషల్లో కానీ, మ్యాక్సిమం ప్రతి జిల్లా టాప్ ర్యాంకర్స్ కూడా మనమే ఉండటం జరుగుతుంది. ఒక్కసారి వాటి గురించి ఇప్పుడు మీకు మేము షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, Andhra state first rank PGT సివిక్స్లో state first rank సాధించడం అంతే మొదటి ప్రయత్నంలో. అది అనుకున్నంత ఈజీ కాదు. మాట్లాడడానికి ఎవరైనా మాట్లాడుతాం, కానీ మిత్రులారా చూడండి, ఒక్కసారి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాం. సో ఇవే కాకుండా ఇది చూడండి, మొదటి ప్రయత్నంలోనే స్టార్ట్ చేసిన మొదటి ప్రయత్నంలోనే ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిన కాదు, మన ఇన్స్టిట్యూట్కి 25 సంవత్సరాల చరిత్ర ఉన్నది. సో 25 సంవత్సరాల చరిత్రలో డిఎస్సి అనేది మనం ఫస్ట్ టైం స్టార్ట్ చేసాం. ఈ ఫస్ట్ టైం స్టార్ట్ చేయడంలోనే మొదటి ప్రయత్నంలోనే మిత్రులారా ఇక్కడ సో స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించాం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ పీజీటీలో స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్ సాధించాం, స్టేట్ సిక్స్త్ ర్యాంక్ సాధించాం. సో ఇదిగోండి, ఇంకంతకంటే మీకు నిదర్శనం ఏం కావాలి? వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్తో కలిపి, వాళ్ళ డిస్ట్రిక్ట్స్తో కలిపి విజయనగరం, శ్రీకాకుళం, శ్రీకాకుళం. ఇదిగోండమ్మా, అనంతపురం జిల్లా ఫస్ట్ ర్యాంక్ మనదే, అది కూడా మనకి బీసీ వెల్ఫేర్లో. సో సోషల్ వెల్ఫేర్ కానీ బీసీ వెల్ఫేర్ కానీ ప్రభుత్వం అనేది శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నమ్మకంతో అప్పగిస్తే ఎన్నెన్ని మాట్లాడినారు. నైతికంగా దెబ్బతీయటానికి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాశారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కామెంట్ చేశారు, చాలా ఇబ్బంది పెట్టారు సార్. కొన్ని విషయాలు చెప్పుకోలేకపోతున్నాం, కానీ మానసికంగా అత్యంత కుతంత్రాలు అన్నమాట. ఒకటి, పిల్లవాడికి న్యాయం జరగాలి, అదే మా ఆలోచన. పిల్లవాడి న్యాయం కోసం మన సార్ ఎంతవరకు దూరమైనా వెళ్తారు. ఎస్, రండి అందరం కలిపి మంచిగా ఇన్స్టిట్యూట్లు నడుపుదాం, రండి అందరం కలిపి పిల్లవాడికి న్యాయం చేద్దాం. ఎందుకు కుట్రలు, కుళ్ళు, కుతంత్రాలు ఏంటి సార్ ఇవి? ఆనాడు si కానీ, నిన్న constable కానీ, నేడు డిఎస్సి కానీ, మీకు ముందే చెబుతున్నా మిత్రులారా, రేపు group2లో కూడా మేము సాధిస్తున్నాం. ఇది దయచేసి మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోకండి. మా మీద మాకు నమ్మకం, మాకంటే మా విద్యార్థుల మీద మీ పైన మాకున్న నమ్మకం. మీరు ఖచ్చితంగా సాధిస్తారు. ఎందుకంటే ఎవరెవరో ఏదేదో మాటలు ఇక్కడంట సడ్లలో క్లాసులు చెప్తారు, ర్యాంకులు రావాట, అవహేళన, హాస్యాస్పదం. ఏం రావా? షెడ్లలో క్లాసులు చెప్పకూడదా? విత్ ఏసీ రూమ్స్లో మాత్రమే చెప్పాలా? ఎవరికి నచ్చినట్టు వాళ్ళే, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అవహేళన చేయడం ఏముంది? ఒక రాయక దశలడం అని చెప్పి ఎప్పుడు మేము రెస్పాన్స్ ఇవ్వాలా? ఎందుకంటే సహనం, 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 అది మేము చాలా నమ్ముతాం. రిజల్ట్ రోజు మాత్రమే మేము మాట్లాడుతున్నాం, ప్రతి రిజల్ట్ రోజు మేము మాట్లాడుతాం. ఓకేనమ్మా? సో అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ ప్రధానంగా మనం పరిశీలించినట్లయితే నెక్స్ట్ ఇదిగోండి నెల్లూరు డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంకర్. మొదటి ప్రయత్నంలో మీరు ఏ జిల్లా తీసుకోండి, శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం వరకు TGT, PGT, principal, social, SGT. ఈరోజు మనకి చాలా న్యూస్ కూడా రావటం జరిగింది ఈరోజు పేపర్లో మిత్రులారా. ఈరోజు పేపర్లో ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం మిత్రులారా. డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వారు కానీ అనేక కారణాల వల్ల పాపం దురదృష్టం కొలది, లేకపోతే ఇంకే కారణం వల్ల అయినా సరే జస్ట్ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆలోచించండి. ఇకపై ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఇస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ చాలామంది ఏంటంటే గవర్నమెంట్ అలా ఉంటుందిలే, ఏమి ఇవ్వరలే అనుకుంటాం. కానీ రీసెంట్గా ఏం జరిగింది, ఏ నోటిఫికేషన్ ఇచ్చిన అతి కొద్ది రోజులు ఎగ్జామ్ పెట్టాడు. మీకు మరలా చెబుతున్నా, ప్రభుత్వాన్ని నమ్మకపోతే ఎవరు నమ్ముతాం? అర్థమవుతుందా? ఈరోజు పేపర్లో మీరు చూసినట్లయితే ఇదిగోండి ఇంగ్లీష్ రమ్యశ్రీ వెలగల మన స్టూడెంట్ అని చెప్పడానికి గర్వంగా ఉంది. ఇదిగోండి సోషల్ 84.2 మార్కులు. సో జిల్లా జిల్లా టాపర్లుగా ఉన్నారు. ఒకటేంది, మరి ఏ జిల్లా అయినా తీసుకోండి సార్, మీ ఏ జిల్లా అయినా తీసుకోండి. ఇదిగోండి సార్ సోషల్ వెల్ఫేర్ ఆఫ్లైన్ మీకు ఇది కూడా ఇస్తున్నా. సో నిజంగా మీరు ఇన్ని ఉద్యోగాలు సాధించారంటే నిజంగా హెడ్స్ ఆఫ్, చాలా మంచిది ఇది. సో ఒకసారి చూడండి మీరు ఏ జిల్లా తీసుకున్నప్పటికీ. ఇదిగోండి సార్ జోన్ 2లో 4th rank. ఇదిగోండి online క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ రాశారు, మేము ఇస్తాం. ఆఫ్లైన్లో రాశారా, ఆన్లైన్లో రాశారా, ఆఫ్లైన్ క్లాస్కి వచ్చారా, online యాప్ తీసుకున్నారా, ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా ఒక ప్లాన్ ప్రకారం ఇస్తాం. బహుమతుల కోసమో మరి ఇంకే దానికోసమో ఇక్కడ మేము ర్యాంకులు ప్రకటించడం లేదు మిత్రులారా. సో అదేవిధంగా ఇదిగోండి ఇప్పుడే చెప్పుకున్నాం మనం, రసూల్ జిల్లా ఫస్ట్ ర్యాంక్ నెల్లూరు. ఇదిగోండి అమ్మా ఇక్కడ ఒకసారి మనం పరిశీలించండి, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ రాశారు ఈవిడ.
SGT Kadapa second rank. So మీరు ఏ జిల్లా తీసుకున్నప్పటికీ గుంటూరు జిల్లా ఫస్ట్ ర్యాంక్. ఓకేనమ్మా. ఇదిగోండి ఆఫ్లైన్ బ్యాచ్, ప్రత్యక్షంగా ఈ అబ్బాయి ఆఫ్లైన్లో కూర్చున్న వీడియో కూడా మీకు చేశా. ఎందుకంటే ఆ మధ్య ఎవరన్నారు శ్యామ్ ఇన్స్టిట్యూట్లో డిఎస్సి ఫ్యాకల్టీ లేరంట, డిఎస్సి నడపడం రాదంట, మేము లేకపోతే డిఎస్సి నడపలేరు అని ఎవరెవరో ఏదేదో మాట్లాడినారు. కానీ మా సమాధానం ఒకటే, సార్ ఏమంటారు, సార్ ఏం డిస్కస్ చేయకండి, ఖచ్చితంగా మన విజయాలు వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం సార్ అన్నారు. అందుకే ఈరోజు మేము మాట్లాడుతున్నాం సార్. ఇదిగోండి ఆఫ్లైన్ బ్యాచ్, ఈ అబ్బాయి ఆఫ్లైన్లో కూర్చున్న వీడియోస్ కూడా మీకు మేము చూపించాం. సో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ ఇదిగోండి ఎస్టీ కేటగిరీలో. ఇదిగోండి సార్ మన state first rank SC grade 3లో, ఎక్కడ గ్రూప్ 3లో ఇదిగోండి భవానీ గారు online ఎగ్జామ్స్ రాశారు మన దగ్గర. మీరు ఏది తీసుకోండి అమ్మా, ఏది ఇక్కడ తీసుకున్నప్పటికీ కూడా మనకి ఇదిగోండి విశాఖ జిల్లా థర్డ్ ర్యాంక్ అబ్బాయి online బ్యాచెస్ అండ్ ఎగ్జామ్స్ తీసుకున్నారు మన దగ్గర. ఇదిగోండి సార్ ఈ అబ్బాయి ఆఫ్లైన్ బ్యాచ్ తీసుకున్నాడు మన దగ్గర. ఇంతకంటే ఏం కావాలి సార్ ప్రూఫ్స్ మనకి? ఇదిగోండి ఎస్ఐ సోషల్లో వెస్ట్ గోదావరి 5th rank Durgaprasad గారు. సో ఓకేనా. ఇదిగోండి సార్ మీరు ఏది తీసుకుంటే అనంతపురం, మీకు అదే చెబుతున్నా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, మొత్తం రాయలసీమతో టాప్ ర్యాంకర్స్ మన వాళ్ళు ఉన్నారు. కేవలం ఒకటే ఇక్కడ మా క్రమశిక్షణ కానీ, మా సిస్టమ్ కానీ, మా డిటర్మినేషన్ కానీ ఆ విధంగా ఉంటుంది. సో దయచేసి మీరు అర్థం చేసుకోండి, మేము ఈ మొదటి ప్రయత్నంలోనే విజయాలు సాధించాము అంటే ఒకసారి ఆలోచించండి. సో నోటిఫికేషన్ వచ్చినటువంటి కొద్ది రోజులలోనే ఈ యాప్ మేము అప్డేటెడ్ మెటీరియల్, సో ఎస్సీఆర్టీకి సంబంధించినటువంటి ప్రతి టెక్స్ట్ బుక్స్ను కూడా కవర్ చేస్తూ మనకు online క్లాసెస్ చెప్పించడం జరిగింది. మా క్వశ్చన్ పేపర్ చూశారు, ముందుగానే మా సార్ ఆలోచించారు, సార్ ఒకవేళ క్వశ్చన్ పేపర్ ఎలా ఇస్తే ఆ ఎగ్జామ్స్ను కూడా కొంతమంది అవహేళన చేశారు, సార్ క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందా? ఎస్ వచ్చిందిగా, ప్రతిపాదన ఏ కారణమారులు వచ్చినాయి, జత పరిచయం వచ్చింది, స్టేట్మెంట్లు వచ్చాయి. సో కాబట్టి ముందుగా ఎవరైతే ఆలోచించారో వారికే మీకు అదే చెబుతున్నా, మా పైన కుట్రలు చేయడం కాదు. అసలు ఎన్ని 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 మాటలు అన్నారు, దేనికి మేము మాట్లాడాలా? ఎస్ రండి పోటీ పడదాం, పిల్లవాడికి న్యాయం చేయడంలో పోటీ పడదాం, మెటీరియల్ తయారు చేయడంలో పోటీ పడదాం, క్లాసులు చెప్పించడంలో పోటీ పడదాం. ఎందుకు అనవసరమైన మాటలు సార్? ఓకేనా? పిల్లవాడికి న్యాయం జరగటం కోసం మనం ఎంత దూరమైనా వెళదాం సార్, ఆ విధంగా స్పోర్టివ్గా తీసుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి. ఎస్ స్టూడెంట్స్, నిజంగా చాలా హ్యాపీగా ఉంది. సెప్టెంబర్ 4వ తేదీన మనం కొత్త బ్యాచ్ వేయటం జరుగుతుంది. ఆ రోజు ఒకటే లాంగ్ టర్మ్. మీకు అనొచ్చు సార్ ఇంకా పోస్టింగ్స్ ఇవ్వలేదు, అప్పుడే బ్యాచెస్ ఏంటని. మరి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సమయం ఉండదు మిత్రమా. కాబట్టి ఉన్న సమయాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలని ఆలోచించండి. మన సిస్టమ్ చూడండి, మన హాస్టల్ ఫెసిలిటీ చూడండి, మన స్టడీ అవర్స్ చూడండి, మన సిబిటి ల్యాబ్ చూడండి, మన ఆఫ్లైన్ ఎగ్జామ్ చూడండి, మన online ఎగ్జామ్ చూడండి, మన online క్లాసెస్ చూడండి. ఈ సంవత్సరం మనం మన దగ్గర జాయిన్ అయిన వారికి పూర్తి అప్డేటెడ్ మెటీరియల్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీరు కూడా స్టేట్ ర్యాంకర్గా నిలుస్తారని మేము కోరుకోవటం జరుగుతుంది.